ఫ్రెండ్స్, ఇప్పుడు మా చెల్లి ఉమా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు వచ్చే మేరీగోల్డ్.
కారు గీరు అంతా రెడీ. వర్షం అయితే ఆగట్లా, పడతానే ఉంది. నేను ఎక్కేస్తా ఫస్ట్. రియమ్మా,
అరే అరే మర్చిపోయాం రా మనం.
ఏం మర్చిపోయావు? ఏం మర్చిపోయావు? ఇందాక చెప్పిందా?
వదిని వదినికి సర్ప్రైజ్ కండి.
అవలేదుగా, అవలేదు. తర్వాత సంగతి తర్వాత. ఫ్రెండ్స్, మా ప్రసాద్ బావ మా ఉమా చెల్లెళ్ళ ఇంటికి వచ్చేసాం. పైకి అన్నయ్య మీరు వస్తే రండి, లేతలేదు అని వెళ్ళిపోతున్నాడు ఒక్కడే వదిలిపెట్టేసి మమ్మల్ని.
రండి.
రియమ్మ కమాన్.
అయ్యో కాలకృత్యాలు తీర్చుకుంటున్నాడు. ఈవినింగ్ కాలకృత్యాలు.
వాళ్ళ అపార్ట్మెంట్కి వచ్చేసాము. పైకి వెళ్ళిపోతున్నాము. లిఫ్ట్ వచ్చేసింది. చాలా బాగుంది. చుట్టూ గ్రీనరీ వదినా, చుట్టూ గ్రీనరీ చక్కగా ఉంది. నలుగురు ఎక్కొచ్చా?
ఎక్కు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేస్తాను. ఈ రోజు అయితే ఉమా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. మొన్న మన వీడియోలో చూశారు కదా, బావగారి ఫంక్షన్లో కలిశారు. రమక్క వాళ్ళ వదిన అనమాట, ఉమా వదిన. ఇప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసేస్తాము. ఇప్పుడు మనం వెళ్ళంగానే ఉమా వదిన ఏం కర్రీ ప్రిపేర్ చేస్తుంది, ఏం వంట చేస్తుంది అన్నది చూసేద్దాం. అలాగే ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. వీడియో కంటిన్యూ చేసింది.
ఫ్రెండ్ వచ్చేసాం.
నీ కోసం వండుకుంటున్నావా? యూట్యూబ్ కోసం కదా, ఎందుకు వండి పెట్టేస్తావు?
వస్తారా వద్దేనా అంటున్నావా?
ఫ్రెండ్స్, వంటల తర్వాత చూద్దాం, ఇల్లు అయితే చూసేద్దాం. మంచి సీనరీ అయితే పెట్టారు ఎంట్రన్స్ దగ్గర. సోఫా, మా అన్నయ్య అంటాడు ఎప్పుడు ఈ సోఫా నిండిపోవాలరా అని. ఏనయ్య, ఈ సోఫా మంచం అన్నీ నిండిపోవాలా?
రియో అత్త వాళ్ళ ఇంటికి వచ్చావా?
అమ్మా ఇది ముట్టుకో, ప్లాస్టికా న్యాచురలా?
ప్లాస్టిక్ ఇది.
ఏది చూడు.
నువ్వు హోమ్ టూర్ చేస్తున్నావా ఏంటి?
ఫస్ట్ ఫుడ్ తర్వాత హోమ్ టూర్కి వచ్చేసాం. ఫస్ట్ మా చెల్లి పూర్ణాల ఉమా దగ్గరికి వచ్చేసాం.
నీకోసమే Poornalu చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఓపెన్ కిచెను. అలా కిచెన్లోంచి వండంగానే దీని పెడితే ఇలా డైనింగ్లోకి వచ్చేస్తుంది. వావ్,
పిల్లలేనా?
చాలా బాగుంది. ఓకే,
నేను కూడా ఇదే కదా రావడం.
మేము వచ్చాంగా అంతకుముందు.
నువ్వు వచ్చావులే.
ఆమె కూడా వచ్చినట్టుందిగా.
నేను వచ్చా వదినా.
అవునా?
వచ్చాను.
ఫ్రెండ్స్, ఇది ఒక బెడ్రూమ్,
లోపలికి వెళ్ళు.
అక్కతో పాటు.
ఇది ఒక బెడ్రూమ్. చాలా బాగుంది బాగా. అది ఏసీ వదిలేసారా? ఏసీ అలా తాగిందా
ఆగింది అది.
ఏమంట?
దాని బ్యాటరీలు అయిపోయింది, అక్కడ ఆన్ చేసాం.
ఓకే రైట్, చక్కగా బెడ్రూమ్లో బ్లూ స్టార్.
అదిగో ప్రశ్న ఉంది, అదిగో ప్రశ్న.
వేడిగా ఉంది ఇల్లు.
ఏడుగుద్దా?
బయట అంతా వర్షం పడుతుందో తుఫాను వాతావరణంలో ఉంది.
చల్ల మామూలుగా పడుతుంది.
ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ చేస్తేనే వీడియో తీయడానికి వస్తాడంట.
ఇప్పుడు అన్నం వండేస్తుంది.
ఆహా, ఆ లెక్కేసుకుంటే ఎక్కువ అమౌంట్ నేనే తీసుకోవాలి.
ఆ చేతిలో ఉన్నది నేనే కడుతున్నా.
ఏది?
ఉండే నేను అడిగా,
బొంగమూతి పెట్టలేదుగా.
బొంగుమూతి నేను పెడితే మీరు పారిపోతారు.
వదిన ఏంటి చితక కొడుతున్నావు?
శనగపప్పు పూర్ణాలకి బెల్లం.
ఇప్పుడు మా వీడియోలో స్పెషల్గా Poornalu చేస్తున్నావా?
మామూలుగా కూడా
శనగపప్పు Poornalu, ఆంధ్ర శనగపప్పు Poornalu.
ఇప్పుడు Poornalu స్పెషల్ అని చేస్తున్నావా, లేకపోతే మా ఆయన నిన్ను ఆట పట్టిస్తున్నారుగా అందుకనే చేస్తున్నావా?
Poornalu తినిపిద్దామని.
Poornalu తినిపిస్తే Poornalu ఉమ్మా అనకుండా ఉంటారనా?
మాటి మాటికి Poornalu ఉమా అంటున్నాడు కదా.
చెల్లెలు అని ఆట పట్టిస్తున్నారు.
అదే
ఇప్పుడైతే బెల్లం పాకానికి బెల్లం రెడీ చేసుకుంటున్నారు.
పప్పులోనే ఇది కలిపి ఉడకబెట్టాలి. ఇలా ఉడకబెట్టాను పప్పు.
ఆల్రెడీ పచ్చిశనగపప్పు ఉడకబెట్టేసేసావు.
నానబెట్టి ఒక అరగంట,
ఎంత ఇది పచ్చిశనగపప్పు?
2 డబ్బాలు, హాఫ్ కేజీ,
2 డబ్బాలంటే హాఫ్ కేజీ ఉండిద్ది. హాఫ్ కేజీ పచ్చిశనగపప్పుకి
హాఫ్ కేజీ బెల్లం,
ఆహా, ఇది హాఫ్ అది హాఫ్.
ఒక కొబ్బరి చిప్ప. ఇది సిమ్లో పెట్టి బాగా దగ్గరికి అయ్యేటట్టు ఉడకాలి, ముదురు పాకం వచ్చేటట్టుగా.
బాగా
హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టాలి.
సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి ఏమైనా వేస్తావా? అవసరం లేదా?
ఉడికేటప్పుడు నెయ్యి, కొబ్బరి ఫ్రై చేసి అది యాలక్కాయల పొడి
ఓకే.
అంత నారుతో తీసుకొచ్చేది ఎందుకు? వాడిని మళ్ళీ ఏంట్రా అన్నాను.
ఓకే. ఇప్పుడు ముదురుపాకం వచ్చే వరకు మనం సిమ్లో పెట్టి ఉడుకోవచ్చుకోవాలి.
తగ్గించేసి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో.
మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టిందంటే మన టేస్ట్ మారిపోయిద్ది.
చెక్ చేసుకో, మారిపోయింది, మాడిపోయింది, చూసుకుంటూ ఉండాలి.
ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. చక్కగా ఉడుకుతుంది బెల్లమును పచ్చిశనగపప్పు.
ఇది ముద్దలాగా అయిపోవాలి వదిన.
దగ్గరికి అవ్వాలి, ఇంకా చాలా దగ్గరికి అవ్వాలి.
అంటే మనకి టైం పట్టిద్ది.
అయ్యాక సిమ్లో పెట్టేసి
ఇప్పుడైతే ఇది ఒక చిప్ప అనమాట, కొబ్బరి చిప్ప.
ఒక కాయ
కాయ కాయ వేసేసావా? ఓకే, కొబ్బరి కాయ కాయ వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది తురుముతావా? అదే మిక్సీ పెడతావా?
మిక్సీ పట్టి ఆ నెయ్యిలో వేయించుతా.
వేయించుతావా? ఓకే.
ఇలా మిక్సీ పట్టించా. ఈ కొబ్బరి పొడి ఇప్పుడు నెయ్యిలో వేయించేసి పక్కన పెట్టుకో.
ఓకే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసి బాండీ పెట్టుకున్నాము, నెయ్యి వేసుకున్నాము. నెయ్యి కొంచెం కరగాలి. ఇప్పుడైతే మనం తురుముకున్న కొబ్బరి కూడా వేసేసుకున్నాం. తురుముకోలేదు, మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకున్నాము. ఈ కొబ్బరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలా?
చెయ్యాలి. చేస్తే బూరి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది.
ఓకే.
అది కొబ్బరి వేస్తే Poornalu పాడవుతాయి. ఇది బాగా నెయ్యిలో వేయించితే మంచిగా ఉంటుంది.
వాటర్ పోయిద్ది కదా, దానివల్ల నిలవ ఉంటాయి కొంచెం. వెనక నుండి బ్యాక్ డ్రాప్ నుంచి.
ఇదిగోండి, యాలక్కి ఇలా చితక్కొట్టుకొని పప్పు ఉడుకుతుంది కదా, ఇందులో వేసేయాలి. ఇప్పుడే కొబ్బరి కూడా, కొబ్బరి చూడండి ఇలా ఫ్రై చేసేసి చూసారా వచ్చింది.
చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయింది. ఇన్ని పొయ్యిలు ఉండడం వల్ల దెబ్బకి అన్నీ ఒకేసారి చేసేస్తున్నాం వంటలో.
అందుకే కొనుక్కున్నా 4 పొయ్యిలు.
కానీ దానికి తోడు ఓపిక కూడా ఉండాలి. మా వదిన కొంచెం పేషియన్స్గా మంచిగా వంట చేస్తుంది మన కోసం. పూర్ణాలంటే పండక్కో పబ్బానికో చేసుకుంటారు. మేము 4ంటికి వస్తాము, Poornalu ఏమైనా రెడీ చేయగలవా అని చెప్పేసి ఉమా వదిన్ని అడిగితే అప్పటికప్పుడు పప్పు నానబెట్టి Poornalu రెడీ చేసేసింది. అంత ఎక్స్పర్ట్ అనమాట మా వదిన Poornalu చేయడంలో, చంద్రకాంతులు చేయడంలో చాలా ఎక్స్పర్ట్. మంచి టేస్టీగా ఉంటాయి. ఇంకేదన్నా ఇంకొకసారి టైం కుదిరితే చంద్రకాంతులు చేసి చూపిస్తాము వీడియోలో. ఇవన్నీ పాతకాలం వంటలు కదా వదిన.
పాతకాలం అమ్మాలు వండినవి
పూర్ణాలంటే ముందు ప్రిపరేషన్ ఉండిద్ది, కానీ ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా చక్కగా అప్పటికప్పుడు మన కోసం Poornalu ప్రిపేర్ చేస్తుంది.
చాలా.
పెళ్లి ఫోటోలు చూసా ఇప్పుడు, ఆ పంతులు కూడా సేమ్ నా పెళ్ళిలో కూర్చున్న లాగానే ఉన్నాడు. అంటే మా ఫోటోలు కూడా అట్లాగుంటాయి.
అవునా?
మా మామయ్య నా కళ్ళు పెట్టి చూడు బాబాయ్ అనేవాడు రా.
ఆహా, ఆ బాబాయిలు ఇద్దరు బాగుండేవారు అప్పుడు, ఫ్రెండ్స్.
ఆటోగా అది
పూర్ణాలకి మన పైన కోటింగ్కి మినపప్పు నానబెట్టేసుకున్నాం.
మినపప్పు బియ్యం అవి డబ్బానార, ఇవి డబ్బానార,
బియ్యం రెండు కలిపి నానబెట్టుకున్నావా? డబ్బన్నర మినపప్పు, డబ్బన్నర బియ్యం, రెండు కలిపి.
మూడు కలిపి ముప్పావు కేజీ.
ఆహా. ఇప్పుడైతే ఇది మెత్తని పిండిలాగా, అంటే ఆ దోశ పిండిలాగా చేస్తావా?
దోసపిండిలా రెండు కలిపి ముప్పావు కేజీ.
ఓకే.
ఇప్పుడు ఈ గ్రైండర్ వేస్తున్నాను.
ఇప్పుడు ఓకే.
అంటే రెండు సమానంగా వేసుకుంటే పూర్ణం మెత్తగా వచ్చుద్ది. 2 గ్లాసులు బియ్యం వేసి ఒక గ్లాసు పప్పు వేస్తే Poornalu గట్టిగా ఉంటాయి, తిన్నా టేస్ట్ ఉండదు.
చెరి సమానంగా వేసుకోవాలి.
రెండు సమానంగా వేసుకోవాలి ఎప్పుడైనా పూర్ణాలకి.
అప్పుడు పూర్ణం మెత్తని దూదిలాగా ఉంటాయి.
అప్పుడు మెత్తగా ఉండి నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది.
లోపల పూర్ణం రెడీ అయిపోయింది. ఇవి బాగా వేడిగా ఉంది కదా, కొంచెం చల్లార్చుకోవాలి. మనం చల్లార్చుకుంటే చక్కగా చిక్కగా అయిపోయి మనకు ఉండ ప్రిపేర్ అయిద్ది అనమాట.
ఆకలి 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 ఆకలి.
అయిపోయింది, ఇంకో 10 నిమిషం, పావు గంట.
ఏం పర్లా.
మా ఆయన నేను కావాలని ఉడికిస్తున్నారు వదిన.
అవును, నాకు అర్థమైంది.
ఇప్పుడైతే మనం చక్కగా లోపల పెట్టుకుంటే పూర్ణం అనేది రెడీ అయిపోయింది. కాకపోతే ఇది వేడిగా ఉంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మనం చక్కగా ఉండలు ప్రిపేర్ చేసుకుందాం. వేడివేడిగా ఉన్నప్పుడు చుట్టుకోలేం కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకుందాం.
ఫ్యాన్ కింద పెడదాం.
ఇప్పుడైతే చక్కగా ఫ్యాన్ కింద ఆరపెట్టేసేసింది వదిన. ఈ చల్లారిన తర్వాత ఉండలు ప్రిపేర్ చేసుకుందాం.
షుగరు అది గోల్డెన్ కలర్ రావడానికి పూర్ణం ఇది కలర్ ఇలాగే పంచదార వాటర్లో కలిపి వేయాలి,
ఆహా. న్యాచురల్ కలర్ అన్నమాట.
Natural colour.
ఇది కరిగిన తర్వాత నువ్వు మినపిండి కలిపేసేసుకుంటావు.
మినపరుబ్బులో కొద్దిగా సాల్ట్ కూడా.
అంటే ఇలా నీళ్ళు కలపాలనే గట్టిగా తీసావా? ఓకే.
మా ఫ్రెండ్స్ చక్కగా ఆడతా పాడతా ముగ్గురు కలిసి చేస్తున్నారు. పూర్ణాలకి ఉండలు రెడీ అయిపోయినాయి.
రమ అంట రమాదేవి.
రెడీ అయిపోయినాయి.
ఓకే,
అందరం చక్కగా కూర్చొని చిన్ననాటి జ్ఞాపకాలను మెమరేసుకుంటూ ఉండలు చుట్టేసాం అన్నమాట. చూడండి ఎన్ని ఉండలైనయో.
అయిపోయిందా? Okay right.
పిండి కొలది రొట్టె అన్నట్టుగా కొంచెం పప్పుకి ఎన్ని ఉండలైనయో. ఇప్పుడైతే చక్కగా పూర్ణం పిండి రెడీ అయిపోయింది. పైన కోటింగు వదిన ఆల్రెడీ వేయడం స్టార్ట్ చేసింది.
కూల్ కేక్ కాదు, ఐస్ క్రీమ్ కేక్.
కూల్ కేక్ ఉంటుంది, ఐస్ క్రీమ్ కేకులు చేస్తున్నారు ఈ మధ్య.
ఓకే.
కూల్ కేక్ ఉంటాయి ఇక్కడ.
కూల్ కేక్ తానే.
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. ఇంకా తీసేస్తుంది వదిన. చూడండి, అన్నీ ఈవెన్గా చక్కగా ఫ్రై అయినాయి. ఎలా తలాగా ఉండకోకుండా మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయినాయి. 3 ఏళ్లతో చక్కగా పిండిలో ముంచి వేసేస్తుంది వదిన. 3 ఏళ్ళ 4 ఏళ్ళ వదిన?
4 బూరంతా ముంచి ఇలా వింటే అప్పుడు చేదకుండా ఉంటాయి.
4 ఏళ్ళు. ఆహా!
పిండి ఎక్కడ తక్కువైనా చీదేస్తాయి.
ఆహా!
ఆయిల్ అంతా బ్లాక్ అయిపోయిద్ది, పూర్ణం అంతా నల్లగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే లోపలికల్లా ముంచాలి.
మొత్తం పూర్ణమంతా మునగాలి.
హ్మ్.
మునిగితే అప్పుడు బ్లాక్ కలర్గా రాదు.
హ్మ్.
కొద్దిగా వదిలేసామనుకో చీదేసి బ్లాక్ కలర్ వచ్చేసింది.
హ్మ్. ఇప్పుడు Poornalu చేయటం కష్టమంటావా? తేలికంటావా?
రానోళ్ళకి కష్టం.
వచ్చిన వాళ్ళకి తేలిక. ఆల్రెడీ నువ్వెప్పుడు చేస్తానే ఉంటావు కాబట్టి 4ంటికే నువ్వు ఆ!
నేను ఎవరు చుట్టాలు వచ్చినా ఇవే చేసి పెడతాను
అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసావు.
అప్పటికప్పుడు. నాకు ఈ 5 నిమిషాల పని.
హ్మ్. చేయి తిరిగిపోయింది ఇంకా.
కొద్దిగా వేగాక కదపాలి, లేకపోతే
హ్మ్. అదే చీదేస్తాయి. స్లోగా కలుపుకుంటే తిరగేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి Poornalu. వేడి వేడిగా ఈ Poornalu బెచ్చం పెట్టుకొని నెయ్యి వేసుకుని తింటే ఆహా భలే అమృతంలాగా ఉంటాయి.
చల్లటి వాతావరణం, వేడి పూర్ణం.
బయట వర్షం పడతానే ఉంది. వేడివేడిగా Poornalu వదిన వేస్తూ ఉన్నారు. అందరూ వర్షం పడితే గారెలు వేసుకుంటారు, మేము కొంచెం వెరైటీగా Poornalu వేసుకున్నాము. ఎందుకంటే బావగారికి బాగా ఇష్టం అన్నమాట Poornalu.
ఏమవుద్ది?
బుజ్జి, నీకు దగ్గు వస్తుంది.
వదిలి వేసుకుని వాళ్ళు ఎవరు తినకపోతే మనకి
యో, మూడు తిన్నా ఇప్పుడు ఆల్రెడీ.
వేసుకుని
అమ్మా నువ్వు తినవేంటి?
నాకు ఒక ప్లేట్ ఇచ్చారా?
తినవే? హెల్త్ బాగాలేదా?
అది ఎవరు పట్టుకున్నాడు? ఏ బెల్లం తింటావుగా.
అమ్మా నెయ్యి నెయ్యి ఏది?
సరే
ప్రసన్న నెయ్యి అంటే
ఏం తినవేండు?
తిన్నాను తిన్నాను.
ఏది? ఆహా, పట్టుకో పట్టుకో.
అదే నీకేమన్నా
దాన్ని ఈరిచి దాన్ని ఈరిచి దాన్ని ఈరిచి నోట్లో పెట్టుకోవాలా. అబ్బే
సరే సరే.
ఏంటి అబ్బాయిలు వచ్చిన ఆనందంలో తినవేంటి? తిను తిను. ఏ బావా ఎలా ఉన్నాయి? నెయ్యి వేసుకోవా బావా? వస్తుందా?
ఇంకా పప్పు వేసుకోవాలా, సాంబార్ వేసుకోవాలా, అప్పుడే స్వీట్ తినమంట.
డైటింగ్లో ఉన్నా, డైటింగ్లో ఉన్నా.
మా హీరో నువ్వు తప్పించుకున్నావురా, ఇటు తప్పించేసుకున్నాడు.
నెయ్యి కోసం ఇది.
బామ్మ పాడిన పాట.
అమ్మా సునంద.
ఆల్రెడీ Poornalu వేసేసారండి, మొత్తం అందరికీ పెట్టేసేసాము.
అయిపోయినాయి కూడా.
మధ్యలో మాటల మధ్యలో పడిపోయి మర్చిపోయాము తీయటం. Poornalu అయితే సూపర్గా ఉన్నాయి.